Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మనము అక్కాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి కొన్ని కొమ్మలు నాటుకున్నాం కదండి, అది పూసిన రెండో పువ్వు అండి. ఇంతకుముందు ఒకటి పూసింది, మధ్యలో చాలా మొగ్గలు వచ్చినాయి, అన్నీ రాలిపోయినాయి అనమాట. ఇది తర్వాత మళ్ళీ కుండీలోకి మార్చిన తర్వాత, కవర్లోంచి కుండీలోకి మార్చిన తర్వాత పూసిన ఫస్ట్ పువ్వు. మొగ్గలన్నీ రాలిపోయిన తర్వాత లాస్ట్లో పూసింది. ఇంకా మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి అండి, బాగానే ఎదిగింది చెట్టు. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విషయం ఏంటి అంటే, హైదరాబాద్లో ఉన్న మన వ్యూయర్ ఫ్రెండ్ అండి, ఆవిడ ప్రసన్న గారు అనమాట, లక్ష్మీ ప్రసన్న గారు. ఆవిడ మనకి బ్రహ్మకమలం రూట్స్ వచ్చిన బ్రహ్మకమలం లీఫ్ పంపించారండి. దీని కథ చెప్పాలి నేను మీకు ఇవాళ. ఇది నాటేసుకున్న తర్వాత చెప్తాను. ఇదిగోండి, ఇది నవంబర్ 22 అనమాట. ఆవిడ 2 రోజులు ముందు పంపించారు. అంతకంటే 2 రోజులు ముందు పంపిస్తే ఆ రోజు నాకు చేరిందనమాట. ఆవిడ నా కోసం కష్టపడి వాళ్ళ టైలర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, వాళ్ళకి పెద్ద చెట్టు ఉందంటండి, అక్కడి నుంచి ఒక లీఫ్ తీసుకొచ్చి మనకి నాటి అది రూట్స్ వచ్చాక మనకి ఇచ్చారనమాట. అది ఏం పంపించారు. ఇది కృతజ్ఞతగా ఆవిడ చేసిన నాకు మేలు అనమాట. ఎందుకు అంటే ఇంతకుముందు నేను ఆవిడకి లాస్ట్ ఇయర్ అనుకుంటా చెంగల్వ పూల దుంపలు ఇచ్చానండి. ఆవిడకి చాలా ఇష్టమంట. ఆ దుంపలు ఇచ్చేపాటికి ఆవిడ నాకు ఈ ఫేవర్ చేశారనమాట. రూట్స్ వచ్చినాయే ఇచ్చారండి. ఇప్పుడు చూపిస్తాను తీసి, రూట్స్ వచ్చినాయి ఇందాక కూడా చూపించినట్టున్నాను కదా. ఈ ఒక్క కుండీని, చిన్న కుండీనే ఖాళీ ఉంది నాకు, ఇంకెక్కడా ఖాళీ లేదనమాట. దీంట్లో నేను గులాబీ విత్తనాలు వేస్తే రాలేదు. ఇక సరే అది కోకోపీట్ తీసేసేసి మట్టి ఇసుక కలుపుకున్నానండి. కలుపుకొని దీంట్లో పెడదామని రెడీ చేశాను. ఒక ఆకును దానికి ఇంకొక చిన్న ఒక ఆకు కూడా ఉంది, రెండు ఇచ్చారు. కానీ నేను చిన్నది బ్రతుకుదేమో అనుకున్నాను కానండి, కానీ బ్రతికింది. చూడండి, దీనికి రూట్స్ ఉన్నాయండి. ఇదిగోండి, బాగా రూట్స్ ఉన్నాయి. మొత్తానికైతే అట్లా కొట్లా బ్రతికింది. ఇప్పటికి 10 రోజులు ఏమో అయిపోయింది, 10-15 రోజులు అయిందండి. బాగానే ఉంది, అలాగే ఉంది, ఏం అవ్వలేదు, డ్యామేజ్ అవ్వలేదు. చూపిస్తాను తర్వాత కూడాను మీకు. ఇవాళ వచ్చేసి డిసెంబర్ 5 అండి.
ఇది పెట్టింది నవంబర్ 22 అనమాట. పెట్టేసిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాటేశానండి రెండు ఆకులు, పెద్దది చిన్నది అనమాట. కొంచెం వాటరింగ్ చేసుకుందాము. ఈ దీంట్లో ఉన్న మిగిలిన మట్టి కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఆవిడ ఫోటో పెట్టమన్నారండి, అది ఎలా మీకు చేరింది ఏంటి అనేది ఒకసారి ఫోటో పెట్టమన్నారు, తీసి పెట్టాను. ఇది కొద్ది రోజులు ఏడపట్టుని పెట్టాలి కదా, ఏడపట్టుని పెట్టుకుందాము. ఇప్పుడు వాటరింగ్ చేద్దాము. అయిపోయిన తర్వాత ఆవిడంట ఒక చిన్న కథ ఉందండి దీనికి. ఆవిడ ఏం చేశారంటే లాస్ట్ ఇయరు వాళ్ళకి ఈ చెంగల్వ పూల చెట్టు ఉందంట, కుండీలో పెట్టుకున్నారంట. బాగా పూలు పోస్తుంటే కుండీ కుండీ ఎత్తుకెళ్ళిపోయారంటండి ఎవరో. ఇక దాని గురించి అని ఆవిడ హైదరాబాద్ నుంచి కడియం వచ్చి 2000 రూపాయలకి ఆటో మాట్లాడుకుని కడియంలో ఉన్న నర్సరీలన్నీ చుట్టేశారంటండి. ఒక్క చోట కూడా ఆ చెంగల్వ పూల చెట్టు దొరకలేదంట ఆవిడికి. చూపిస్తున్నారంట కానీ వేరే వేరే అన్నీ అయ్యయ్యో చూపిస్తున్నారంట, ఇది మాత్రం దొరకలేదంట. ఇక నా ఛానల్ చూసి దీంట్లో ఉంది మనకి అని చెప్పేసి ఆవిడ మెసేజ్ పెట్టారనమాట. నాకు కావాలండి ఇలాగ డబ్బులకైనా సరేనని అన్నారు. వద్దండి డబ్బులు వద్దులేండి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరో కలెక్ట్ చేసుకున్నారండి. ఇక్కడ 5 బల్బ్స్ ఇచ్చి పంపించారనమాట. నా దగ్గర ఉన్నాయి చాలా, సరేననేసి అప్పుడు బల్బ్స్ ఇచ్చి పంపించారనమాట. ప్రెజెంట్ అయితే ఒకటో రెండో ఉన్నాయండి, అన్నీ ఇచ్చేసాను. ఇంకా అవి చాలా మంచి స్మెల్ వస్తుందండి, మీకు చూపించాను కూడా కదా. వర్షాకాలం బాగా పోస్తాయి అవి, సాయంత్రం పూట విచ్చులుతాయి అనమాట. పొద్దున పూట ఎండ రాగానే అది ముడుచుకుపోతాయి అనమాట. అవి చాలా మంచి స్మెల్ అనమాట. ఇదిగోండి పెట్టాను, 15 రోజులు 10 రోజులు పైన అయిపోయింది, బాగానే ఉన్నాయి చక్కగా, ఏం పాడవలే. ఈ చిన్నదైతే పాడైపోతుందని అనుకున్నానండి, కింద కొంచెం లసలసలాడింది మొన్నటిదాకా, కొంచెం అట్లా అనిపించింది అనమాట, కొంచెం పాడైపోతుందేమో వాటర్ లాగా అయిపోయింది అనుకున్నాను. కానీ తిప్పుకుందండి, నిలదొక్కుంది. మొత్తానికైతే నేను బ్రతికిందని అనుకుంటున్నాను. ఇది కూడా పెద్దది కూడా అలాగే ఉంది, అసలు ఏం పాడవలేదు దేవుడి దయవల్ల. ఆవిడ పాపం అంత కష్టపడి అక్కడి నుంచి ఇచ్చి పంపినందుకు మొత్తానికైతే బ్రతికిందండి. ఇది బాగా ఎదిగిన తర్వాత అప్పుడు ఏదైనా పెద్దది ఏదైనా ఖాళీ అయితే చూసి దాంట్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇదండి దీని కథ అనమాట. ఇక ఆవిడ అలా కలెక్ట్ చేసుకుంది కదండి. ఆ తర్వాత నేను మెసేజ్ పెట్టాను అనమాట, ఏమంటే మీ ఇంట్లో ఏమన్నా మీ దగ్గర ఏమన్నా కొత్త రకాలు ఏమన్నా ఉన్నాయా అని అడిగితే ఏంటి ఆవిడ ఏదో చెప్పారండి, వైజయంతి మాల చెట్టు ఏదో ఉందన్నారు అప్పుడు. నాకు అది అప్పుడు ఇంట్రెస్ట్ లేదండి. తర్వాత ఉందా అని అడిగితే అది ఎవరో వాళ్ళ గురువు గారి మిసెస్కి ఇచ్చేసిందంట, ప్రజెంట్ చేసిందంట వాళ్ళకి. ఆ తర్వాత వచ్చేసి ఇది ఉందా అని అడిగితే అది వాళ్ళ టైలర్ దగ్గర నుంచి ఒకటి తెచ్చుకుని ఆకు పెట్టుకుందంట, నాది చిన్నదేనండి చెట్టు అంది. సరేననేసి ఇది వాళ్ళ టైలర్ దగ్గర నుంచే తీసుకొచ్చి మన కోసం పెట్టి మన కోసం పాపం పంపించారనమాట. ఇంకేయో సీడ్స్ కూడా పంపిస్తానన్నారు. పంపిస్తానన్నది కానీ వాళ్ళ పనమ్మాయి ఏం చేసిందంట, ఆ సీడ్స్ చక్కగా డబ్బా డబ్బా అది పిచ్చి డబ్బా అనుకుని పారేసేసిందంటండి చెత్తతో పాటు. అట్లా అయిందనమాట. అదేదో పేరేదో చెప్పారనమాట, ఆన్లైన్లో తెప్పించుకున్నారు.
లిసియాంతస్ సీడ్స్ అంటండి, ఇప్పుడే గుర్తొచ్చింది. లిసియాంతస్ సీడ్స్ అవి ఆన్లైన్లో తెప్పించుకున్నారంట ఆవిడ. ఆవిడ కాసిన వేసుకుని నాకు కూడా కాసిన పంపిద్దాం అనుకున్నారు. పంపిద్దాం అనుకుంటే ఈ లోపల వాళ్ళ పనమ్మాయి ఏమో అది ఏదో ఖాళీ డబ్బా అనుకుని, చిన్నది కదా చాలా చిన్నది, ఇక ఖాళీది అనుకుని పారేసేసిందంట. ఇక ఆవిడ వేస్తే వస్తాయో లేదో ఆవిడ కూడా కాసిన వేసుకుని నాకు కూడా కాసిన ఇచ్చి పంపిద్దాం అనుకుందంట. ఆవిడకి అవసరమైనప్పుడు నా దగ్గర ఉంటే అడిగి తీసుకోవచ్చు కదా అనుకున్నారట ఆవిడ. కానీ ఈ లోపల వాళ్ళ పనమ్మాయి పారేసేసింది అనమాట.
ఇదండి, ఇలా అయిందనమాట ఈ కథ. ఇది మొత్తానికైతే మనకి ఈ లీఫ్ వచ్చి చేరింది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.